హాయ్ అండి అందరికీ, welcome back to my channel Bharathi Fashions. ఇక్కడ వచ్చేసరికి నేను ఫస్ట్ టైం అండి బయటకు వెళ్ళినప్పుడు వీడియో తీయడము. ఇంత క్రౌడ్లో వీడియో తీయాలంటే చాలా అంటే చాలా భయం వేసింది. కానీ ఎట్లాగట్లాగా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వీడియో తీశాను. అవన్నీ ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. అసలు నేను ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది క్లియర్గా చెప్తానండి. ఇది వచ్చేసరికి Kadapa yb sheet. YV షీట్లో నేను పీవీఆర్ కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాను. ఒక శారీ లాస్ట్ టైం నేను శారీస్ కలెక్షన్ చేసినప్పుడు ఒక శారీ చూపించాను కదండి, పింక్ కలర్ శారీకి cut work లేస్ వేస్తే బాగుంటుంది, ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది అనేసి ఆ శారీకి లేస్ తీసుకునే దానికోసం వెళ్తున్నాను. మనకు వైవీ షీట్లో వేప చెట్టు ఉంది కదా, అది దాటింది కాక కొద్దిగా ముందుకు వస్తానే ఈ విధంగా పిఆర్ PVR complex అని ఉంటుందండి. అందులో స్ట్రా సందులోంచి లాస్ట్కి వెళ్ళిపోవాలి. లాస్ట్కి వెళ్ళిపోతే మనకు ఒక షాప్ అయితే ఉంటుంది. ఆ షాప్లో మనకు వైవీ షీట్ మొత్తం ఎక్కడ వెతికినా అన్ని మోడల్స్ దొరకవండి. ఆ షాప్లో మనకు అన్ని మోడల్స్ లేసెస్, శారీకి కుచ్చులు, మొత్తం ఆల్ మెటీరియల్, మామూలుగా బ్యాంగిల్స్కి సంబంధించినవి, ఇంటికి డెకరేషన్ సంబంధించినవి అన్నీ ఉంటాయండి. ఆ షాపే ఈ షాపు. పీవీఆర్ కాంప్లెక్స్లో లాస్ట్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ లేసెస్ అనేటివి చాలా అంటే చాలా ట్రెండీగా ఉన్నాయి అండ్ then reasonable రేట్లలోనే ఉన్నాయండి. ఇక్కడ నేను ఒక నాలుగైదు మోడల్స్ అయితే చూశాను, కానీ నాకు ఈ గ్రీన్ కలర్ నచ్చింది. ఈ గ్రీన్ అయితే నా శారీకి మరీ థిక్ అయిపోతుంది అనిపించింది. అలాగే ఇదే లేసులు కాదండి, ఇంకా న్యూ మోడల్ లేసెస్ కూడా ఉన్నాయి, కానీ వాటిని నేను అంత తీసుకోలేదన్నమాట. ఈ cut work లేసే నా మైండ్లో ఉంది కాబట్టి దీని గురించే చూశాను. ఈ cut work లేసెస్ వచ్చేసరికి నాకు త్రీ ఎయిటీ రూపీస్ అలా చెప్పాడు. బార్గెన్ చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. తర్వాత తర్వాత యూట్యూబ్ కోసం కొన్ని సామాన్లు తీసుకోవాలనేసి ఇక్కడ బిగ్ బజార్కి అయితే వచ్చానండి. మనకు టెన్ రూపీస్ సేల్ ఇలా ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాను. అక్కడికే ఒక వచ్చి మామూలుగా ఒక ప్లేటు ఇలాంటివి మామూలుగా ఉంటాయి కదా, అలాంటివి యూట్యూబ్కి అయితే ఫొటోస్ తీసుకోవడానికి అందుకు బాగుంటాయి అనేసి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడైతే రీజనబుల్ రేట్ ఉంటాయని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ అరిటాకు మాదిరి ప్లేట్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను కదండి, బయటకు వచ్చినప్పుడు చాలా భయం వేసింది, వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనేసి. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.